నేను ఒక ఆటో డ్రైవర్. ఒక అపార్ట్మెంట్ వాచ్మెన్ నాలుగు మూటల సామాన్లు ఉన్నాయి రమ్మంటూ నన్ను పిలిచాడు. నేను అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళని వద్దన్నారేమో, వాళ్ళు సామాన్లు వెనకమాల వేసేసి ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ముందు కూర్చున్నారు, వాళ్ళ అమ్మ వెనక కూర్చున్నారు. ఇక నేను వెళ్ళిన ఆ ఏరియా అంతగా బాగోలేదు, ఆ ఇల్లు కూడా బాగోలేదు. నేను చెప్పే వాళ్ళకి నాకు తెలిసిన ఇల్లు ఒకటి ఉంది, మీరు అక్కడ ఉంటారా అని. వస్తామని చెప్పి చెప్పారు. ఈ సామాన్లు మార్చే విషయంలో కానీ ఒకరినొకరు మాట్లాడుకున్నాం బాగా. వాళ్ళ నాన్న నాకు ఏదైనా పని చూసి పెట్టు అని చెప్పి చెప్పారు. నేను వాళ్ళ నాన్నకి ఆటో నేర్పించి ఆటో బాడీకి ఇప్పించాను. అట్లాగే వాళ్ళ అమ్మ ఇళ్లల్లో పనికి వెళ్ళిద్ది అనమాట. ఈ అమ్మాయి టెన్త్ కంప్లీట్ అవ్వగానే ఆ అమ్మాయిని కూడా ఇళ్లల్లో పనికి తీసుకెళ్దాం అనుకుంది. ఆ అమ్మాయి ఏమో నేను కాలేజీ చదువు చదువుతాను అని చెప్పింది. నేనే కాలేజీలో జాయిన్ చేసి ఆ అమ్మాయిని పొద్దున్నే తీసుకురావటం, పొద్దున్నే వదిలిపెట్టడం, సాయంత్రం తీసుకురావటం అట్లా చేశాను. ఆ అమ్మాయి డిగ్రీ పూర్తి చేసేసింది. ఇప్పుడు వచ్చేసి ఆ అమ్మాయి మంచి జాబ్ కూడా వచ్చింది. శాలరీ ఏమో తను అకౌంట్లో వేసేసుకుంటుంది, వీళ్ళు ఇల్లు జరుపుతుంటారు. నేను ఒకరోజు అడిగాను, ఆ శాలరీ అంతగా దాచేస్తున్నావు ఏం చేద్దామని అని. రేపు మా ఆయనకి కట్నం ఇవ్వాలి కదా అనింది. నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇన్నాళ్ళు కష్టపడి చేసింది ఇందుకోసమేనా, వేరే వాళ్ళకి కట్నం కోసం జాగ్రత్త చేసుకుంటుంది, ఏం చేయాలో అర్థం కాల. వేరే వాళ్ళతో ఏమన్నా ప్రేమలో ఉందా అనుకోవటానికి లేదు, చదువు ఉద్యోగం తప్ప మరొక లోకం లేదు. ఎక్కడికి వెళ్ళినా నేనే తీసుకెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళినా ఏదైనా నేనే కొనిపెట్టాలి. ఆ అమ్మాయికి నా మీద అంటే ప్రేమ ఉందో లేదో తెలీదు. నేను ఇన్నాళ్ళ నుంచి ఆ అమ్మాయికి ప్రేమ గురించి చెప్తే ఎక్కడా వీళ్ళు నన్ను దూరం చేస్తారోనని ఇంతవరకు చెప్పనే లేదు. నేను కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలని సైలెంట్గా ఉన్నా. నాకు తండ్రి లేడు, అమ్మ ఒక్కటే. ఇప్పుడు మా అమ్మగారికి చెప్పాను నేను ఆ అమ్మాయి గురించి, ఓకే అన్నారు. ఈ అమ్మాయి ఇప్పుడు మంచిగా చదువుకుంది, అలాగే జాబ్ చేస్తుంది. ఇప్పుడు నన్ను నేను చెప్తే నన్ను దూరం చేసుకుంటుందేమోనని భయంతో ఉన్నానక్క, ఏం చేయాలో అర్థం కావట్లేదు. హా, బంగారు తండ్రి. అయ్యా, ఒక ఆడపిల్ల నేల చూపులు చూస్తూ ఎదుట మగాడి చదివేసిద్ది అనమాట. అట్లాగే నేల చూపులు చూసుకుంటూ నడుస్తూ ఏది వీధి చివరున్న మగాడు నన్ను చూస్తున్నాడా లేదా అనేది కూడా గమనించింది. ఆడపిల్లలు అప్డేట్ అయ్యారయ్యా. అట్లాగే నువ్వు పక్కనే ఉంటా, నువ్వు అన్ని సక్రమంగా అన్ని సమకూరుస్తుంటే నీ ప్రేమను అనేది గుర్తించలేని అంత గుడ్డిదైతే కాదు. అందులో ఆ అమ్మాయి చిల్లరగా మల్లరగా ఆలోచన అనేది లేదు ఆ అమ్మాయికి. చక్కగా ఒద్దిగ్గా ఉంది, ఒక బాధ్యత అనేది తెలిసిన అమ్మాయి, బంధాల గురించి తెలిసిన అమ్మాయి. ఎందుకంటే కన్న వాళ్ళకి ఏ కష్టం లేకుండా చూసుకుంటూ చక్కగా చదివించుకుంటూ చదువుకుంటూ జాబ్ తెచ్చుకుందంటే చాలా గ్రేటు. ఇక నీ విషయంలో ఇన్ని సంవత్సరాలు ఏది ఎలాంటి తేడా కూడా లేకుండా అమ్మాయి అంత గట్టిగా ఉంది చూసావా, నిజంగా అమ్మాయికి హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. అలాంటి అమ్మాయిని నువ్వు వదిలిపెట్టుకున్నావంటే ఇక నువ్వు అనవసరం అనమాట.
అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే నువ్వు ఆ అమ్మాయిని వదలటం పక్కన పెట్టు, ఆ అమ్మాయి నిన్ను అసలు వదిలిపెట్టదు. ఎందుకంటే ఆ అమ్మాయికి ప్రతిదీ అర్థమవుతుంది, నువ్వు ఏ విషయం మీద అమ్మాయిని మూవ్ అవుతున్నావు. అంతెందుకు, సపోజ్ నువ్వు లంగావోణి తీసుకెళ్ళి ఇవ్వగానే చక్కగా కట్టుకొని గుడికి వెళ్దామంది, గుడికి తీసుకెళ్ళింది, పూలు కొని పెట్టమంది. ఆడపిల్లలు నైంటీ పర్సెంట్ తండ్రి లేకపోతే అన్న, ఇక బాగా ఇష్టమైన వాళ్ళని తప్ప పూలు అనేది అడగరనమాట. ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టం ఉంది కాబట్టే పూలు కొనిపించుకుంది, చక్కగా ఇంటికి వచ్చింది. ఇక కాలేజ్ అయిపోగానే నీకు అంటే ఆ అమ్మాయి ఎక్కువగా మాట్లాడదు, అంటే ఆ అమ్మాయి మనస్తత్వానికి తగ్గట్టు నువ్వు కూడా నడుచుకున్నావు, ఓకే. ఇక ముందు ముందు అంటావా ఆ అమ్మాయి మనస్తత్వానికి తగ్గట్టు నడుచుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీ మధ్య ఒక గ్యాప్ అనేది ఉంది, ఆ ప్రేమ అనేది కూడా లేదు కాబట్టి గ్యాప్ అనేది ఉంది. ఇప్పుడు అదే ప్రేమ అనేది ఉందనుకో ఆ గ్యాప్ ఉండదు, చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకొని మూవ్ అవ్వచ్చు. ఇక నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడటం నీకు భయం అనుకుంటే మీ అమ్మకి ఆల్రెడీ చెప్పావు కాబట్టి మీ అమ్మని తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడచ్చు. అలాగే వాళ్ళకు కూడా నువ్వంటే ఇష్టం కాబట్టి నిన్ను వదిలిపెట్టుకోరు కాబట్టి ఆ అమ్మాయికి ఎన్నాళ్ళు నువ్వు ఉన్నావు కాబట్టి పెళ్లి చేయాలనే చూస్తారు. ఈ అమ్మాయి కూడా నిన్ను చేసుకుంటుంది, ఎందుకంటే ఈ బాధ్యత తెలిసిన వాడివి. అలాగే రేపు పెళ్ళైనా కూడా మీ అమ్మను కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసేసుకొని అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఆ అమ్మాయికి ఆటోమేటిక్గా అర్థమైపోయింది, నీ పెళ్ళైనా కూడా మా అమ్మ వాళ్ళని చూసుకుంటూ ఇక్కడే ఉండొచ్చు, ఇక ఇబ్బంది ఉండదు అని ఆ అమ్మాయి కూడా ఆలోచించి ఆ అమ్మాయి నిన్ను అసలు వదిలిపెట్టుకోదు, అది పక్కా అనమాట. భయాన్ని పక్కన పెట్టేసేసి మీ అమ్మని పంపించి ఆ సంబంధం మాట్లాడించి ఆ అమ్మాయితో కూడా మాట్లాడి ఏది ఇద్దరు సక్కంగా పెళ్లి చేసుకునేటప్పుడు నన్ను పిలిస్తే కొంచెం నాలుగు అత్యంతల అంతేనా అక్షంతలు వేస్తాను, అలాగే నా ఫాలోవర్స్ను కూడా పిలువు, ఎందుకంటే మీకు ఎవరూ లేరని బాధపడుతున్నావుగా, మేమంతా ఉన్నామని చెప్పి నాలుగు అక్షంతలు వేద్దాం. ఏంటి ఫాలోవర్స్, మీ తరపున కూడా నేనే చెప్తున్నాను, పెళ్ళికి వెళ్ళి చక్కగా నాలుగు అక్షంతలు వేసి వద్దాం, ఓకేనా? మీరు రెడీగా ఉండండి. అయ్యా భయం పక్కన పెట్టి ముందుకెళ్ళు, ముందుకెళ్ళు ముందు.